ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహత్తారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధులందరూ నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్ రామాయణంలోని అయోధ్యకాండలో రామకథానుసంధానం చేసుకోబోతున్నాం. మార్గమధ్యంలో సుధామ, లాదిని, శత్రుధువు, కళింగమ, కులింగమ, కుటికోష్టిక, ఉత్తానిక, కుటిక, కపివతి నదులను, చైత్రరథం, బారుండమనే వనములను, ధర్మవర్ధనము, జంబూప్రస్థము, వినతము, కళింగమను గ్రామాలను, నగరాలను దాటి 7 రోజులు ప్రయాణం చేసి 8వ రోజు ఉదయానికి భరతుడు అయోధ్యకు చేరుకున్నాడు. అయోధ్యలో ఎక్కడా ఆనందం కనిపించలేదు. పట్టణమంతా కళావిహీనముగా, నిస్తేజంగా, చింతాక్రాంతమై ఉన్నది. భరతుడు అంతఃపురంలో ప్రవేశించి తండ్రి కనిపించకపోవటం వలన కైకేయి గృహంలో ప్రవేశించాడు. కైకేయి తన కుమారుని చూసి ఆనందంలో లేచి వచ్చి కుమారుని దగ్గర తీసుకుంది. భరతుడు ఆమెను కుశల ప్రశ్నలు వేసి తన తండ్రి ఎక్కడున్నాడని అడిగాడు. అప్పటికే కైకేయి కుమారుడికి దశరథుడు మృతి చెందిన విషయం చెప్పింది. భరతుడు దుఃఖంతో నేల కూలిపోయాడు. తన తండ్రి ఏ విధంగా మరణించాడని అడిగాడు. దశరథునకు పారలౌకిక క్రియలు ఆచరించిన అన్నయ్య రాముడు ధన్యాత్ముడు అన్నాడు. తన తండ్రి చివరిలో ఏమని చెప్పాడని అడిగాడు. అప్పుడు కైకేయి తనేదో ఘనకార్యం చేసినట్టు భావించుకుని, మహారాజు నీకు రాజ్యాన్ని, రామునకు 14 సంవత్సరముల అరణ్యవాసాన్ని కోరాను. రాముడు వనవాసానికి వెళ్ళాడు. ఇక నీవు వెంటనే రాజ్యాన్ని స్వీకరించి నీకోసం ఇదంతా చేశానన్నది. కైకేయి మాటలు విని భరతుడు నిశ్చేష్టుడయ్యాడు. దుఃఖోద్వేగానికి గురయ్యాడు. తండ్రి గతించటానికి తండ్రితో సమానుడైన రాముని అరణ్యాలకు వెళ్ళటానికి కారకురాలైన తన తల్లిని భరతుడు అనేక విధాలుగా నిందించాడు. పాపాత్మురాలా, నీవు మా వంశాన్ని సర్వనాశనం చేయటానికి వచ్చిన ప్రళయకాల రాత్రి అన్నాడు. నిష్ఠురాలా, నీవు అగ్ని వంటి దానివి తెలియక తండ్రి నిన్ను చేరదీశాడన్నాడు. ఏ వంశంలోనైనా జ్యేష్ఠుడే కదా రాజార్హత పొందేది. మరి నీకెందుకు ఇటువంటి దుష్టబుద్ధి కలిగింది? నీ కోరిక వల్ల నాకు నీ పట్ల భయం కలుగుతుంది. నీ కోరిక నేను నెరవేర్చను. పుణ్యాత్ముడైన రాముణ్ణి నేను బ్రతిమలాడి అరణ్యం నుండి వెనక్కి తీసుకొస్తానన్నాడు. భరతుడు శత్రుఘ్నుతో కలిసి కౌసల్యాభవనానికి వెళ్ళాడు. కౌసల్య దుఃఖితయ్యి సొమ్మసిల్లి ఏడుస్తుండగా వారు ఆమెను దగ్గర తీసుకున్నారు. అప్పుడు కౌసల్య, నాయన, నీవు రాజ్యం కోరుతున్నావు కదా. నీ తల్లి రాముని అడవిని పంపి నీకు పట్టాభిషేకం జరిపేలాగా కోరింది. నా కుమారుని అడవికి పంపకుండా నీవు రాజ్యం కోరవచ్చు కదా నాయన, నన్ను రాముని దగ్గరికి వెంటనే తీసుకెళ్ళు అని పలికింది.
భరతుడు మనస్సు కలత పొందగా కౌసల్యతో, తల్లి, నాకు అయోధ్యలో జరిగిన వృత్తాంతం ఏమీ తెలియవు. ఏ పాపం ఎరుగని నన్ను నిందించడం భావ్యమేనా? రాముడు అడవికి వెళ్ళటానికి కారణమైన నింద్యుడు, హీనుడు, అనుత్తముడు, మహాపాపి, సకల పాపములు అతనికి సంక్రమిస్తాయని కఠోరమైన పలుకులు పలుకుతుండగా అతని నిర్దోషత్వాన్ని గ్రహించి కౌసల్య అతన్ని ఊరడించింది. వశిష్ఠుడు వచ్చి భరతుడిని సమాధానపరిచి అతని దశరథునికి ఉత్తరక్రియలు చేయించాడు. సరయూ నది దగ్గర దాన ధర్మాల కార్యక్రమం జరిగింది. ఒకనాడు మందర రాజవస్త్రములు ధరించి వివిధాభరణములు పెట్టుకుని కులుకుతూ వస్తుండగా ద్వారపాలకులు ఈమె ఈ అనర్థాలన్నిటికీ కారణమని శత్రుఘ్నునికి చెప్పారు. శత్రుఘ్నుడు తీవ్రమైన కోపంతో ఆమెను పట్టుకోగా ఆమె పెద్దగా ఏడవసాగింది. శత్రుఘ్నుని చూసి అంతఃపురంలోని చెలికత్తెలంతా భయంతో పరుగులు తీశారు. మందర భరతుడిని శరణు వేడింది. అప్పుడు భరతుడు శత్రుఘ్నుడితో, సోదరా, స్త్రీలను చంపరాదు, విడిచిపెట్టు, లేకుంటే పాపవతి అయిన కైకేయిని నేను చంపి ఉండేవాడిని. కానీ ఈ విషయం తెలిస్తే ధర్మాత్ముడైన రాముడు మనల్ని క్షమించడని పలకగా శత్రుఘ్నుడు మందరను విడిచిపెట్టాడు. అంతటా వశిష్ఠుడు వచ్చి భరతుని రాజ్యం స్వీకరించమని కోరాడు. ఆ మాటలకు భరతుడు, మహర్షి ఎప్పుడూ జ్యేష్ఠుడే రాజార్హత కలిగిన వాడు. మా అన్న రాముడు మహారాజు అవుతాడు. నేను ఆయన ప్రతినిధిగా 15 ఏళ్ళు అడవిలో నివసిస్తాను. నేను సేనా సమేతంగా బయలుదేరి రాముడిని అడవిలోని నే పట్టాభిషిక్తుని చేసి తీసుకొస్తాను. రాముడే రాజు అవుతాడు అని పలకగా జనులందరూ భరతుని ప్రశంసించారు. ముందుగా కొందరు వెళ్ళి భరతుని సేన అడవిలో ప్రయాణించడానికి వీలుగా మార్గాన్ని సుగమం చేయటానికి ఉపక్రమించారు. భరతుడు సుమంత్రుని పిలిచి సేనలో తోడుకుని రమ్మన్నాడు. సుమంత్రుడు సేనాధ్యక్షుడికి చెప్పాడు. వేలాది గుర్రములు, రథములు, ఏనుగులు, విలుకాండ్రతో పాటు పురజనులు కూడా రాముని చుట్టాను బయలుదేరారు. కౌసల్య, కైకేయి, సుమిత్ర, కౌసల్య కూడా వారితో ప్రయాణమయ్యారు. భరతుడి నిర్ణయానికి అందరూ ఆనందం వ్యక్తం చేయసాగారు. వారంతా అయోధ్య నుంచి బయలుదేరి సాయంత్రానికి గంగా తీరానికి చేరుకుని అక్కడ విడిది చేశారు. అది నిషాద రాజుకు గుహుని రాజ్యం. గుహుడు ఆ సేననంతటిని చూశాడు. అది అంతులే లేకుండా ఉంది. ఈ భరతుడిని రాముడు చంపడానికి వెళుతున్నాడేమని గుహునికి అనుమానం వచ్చింది. అయినా ఎదురు వెళ్ళి భరతుని ఆహ్వానించాడు. భరతుడు గుహునితో రాముని గురించి అడిగి తెలుసుకుని, నిషాదరాజా, నేను ఈ గంగానదిని ఎలా దాటాలి? భరద్వాజ మహర్షి ఆశ్రమానికి ఎలా వెళ్ళాలి చెప్పు అన్నాడు. భరతుడు రాముణ్ణి వెనక్కు తీసుకురావడానికి వెళ్తున్నాడని గ్రహించి గుహుడు ఎంతో సంతోషించాడు. మరునాడు ఉదయమే గుహుడు వందలాది పడవల్లో రాజపరివారాన్ని, రాజమాతలను, సేనను గంగను దాటించాడు. పడవలను జంటగా కట్టి వాటిపై రథాలు కూడా గంగ దాటించాడు. కొందరు మావటి వాళ్ళు పైన కూర్చునగా ఏనుగులు నదిలో ఈదుతూ అవతల ఒడ్డుకు చేరుకున్నాయి. స్వస్తి. జై శ్రీరామ్.